అవతల మనిషి యొక్క మైండ్ సెట్ కనిపెట్టలేము, ఎందుకు ఇది ప్రకృతి సిద్ధాంతమా? ప్రకృతి సిద్ధాంతం అని కాదు కానండి, ఇక్కడ ఏమవుతుందంటే మనము ఒక ప్రెజుడీస్ అంటే ఒక ఫిక్స్డ్ ఫ్రేమ్ ఆఫ్ మైండ్ నుంచి ఆపరేట్ చేస్తాం. మనం ఒక ఫిక్స్డ్ ఫ్రేమ్ ఆఫ్ మైండ్ నుంచి ఆపరేట్ చేయడం అని చెప్పంటే మనం చిన్నప్పటి నుంచి మనకు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ కావచ్చు, ఎక్స్పీరియన్స్ కావచ్చు, ఎన్విరాన్మెంట్ కావచ్చు, ఈ మూడింటి వల్ల ఏమవుతుందంటే మనకు కొంత నాలెడ్జ్ అనేది వస్తుంది. ఆ నాలెడ్జ్ అనేది వచ్చిన తర్వాత ఆ నాలెడ్జ్ తోటి మనం ఒక ఫ్రేమ్ వర్క్ ఏర్పాటు చేసుకుంటాం. ఏ విషయానికైనా సరే, ఏ విషయానికైనా ఫ్రేమ్ వర్క్ ఏర్పాటు చేసుకుని ఏం చేస్తామంటే ఇప్పుడు అవతల వ్యక్తిని అర్థం చేసుకునేటప్పుడు మనం దీన్ని గైడ్ లైన్స్గా తీసుకుని వాడిని చెక్ చేస్తాం. దీన్ని గైడ్ లైన్స్గా తీసుకుని వాడిని చెక్ చేస్తాం. ఎప్పుడైతే మనం దీన్ని గైడ్ లైన్స్గా తీసుకుని వాడిని చెక్ చేసామో మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది మీ డేటా, మీ ఎడ్యుకేషన్, మీ ఎక్స్పీరియన్స్, మీ ఎన్విరాన్మెంట్, ఇది యాజ్ it ఈస్గా అవతల వ్యక్తికి ఉండదు. కాబట్టి ఆ వ్యక్తి తనకున్న ఎడ్యుకేషన్, తనకున్న ఎక్స్పీరియన్స్, తనకున్న ఎన్విరాన్మెంట్ ప్రకారం ప్రవర్తిస్తాడు. ఆ వ్యక్తి తన యొక్క ఆలోచనలు ఆ విధంగా ఉంటాయి, ఆ వ్యక్తి యొక్క మైండ్ సెట్ ఆ విధంగా ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే మీరు ఆ వ్యక్తి యొక్క మైండ్ సెట్ని మీకున్న మైండ్ సెట్ నుంచి కనిపెట్టడం అనేది అసాధ్యం. ప్రకృతి ఇదేం లేదు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే మనకున్న మైండ్ సెట్ని మనం పక్కన పెట్టి, అంటే మనకున్నటువంటి పాత నాలెడ్జ్ని పక్కన పెట్టి విషయాన్ని న్యూట్రల్గా కనుక మనం చూడగలిగితే అవతల వ్యక్తిని అర్థం చేసుకోవడం అనేది పెద్ద కష్టమైన విషయం కాదండి. అదే అది మీరు అనుకుంటున్నటువంటి ఇంపాసిబుల్ కండిషను లేకపోతే ప్రకృతి సిద్ధాంతం అంత పెద్ద మాటలు అక్కర్లేదు. కాకపోతే ఏంటంటే మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఫర్ సపోజ్ బైక్ మీద వెళ్తున్నారు, ఇంకో బైకర్ ఇట్లా ర్యాష్గా క్రాస్ చేశాడు. ఇంకో బైకర్ ఇట్లా ర్యాష్గా క్రాస్ చేయగానే మీకు చిన్నప్పటి నుంచి కనుక అలా క్రాస్ చేసినప్పుడు వాడిని అమనాభూతులు తిట్టడం అలవాటైతే మీరు అమనాభూతులు తిడతారు, రైట్? అదే బై ఛాన్స్ మీరు క్రాస్ చేశారనుకోండి, మీరు క్రాస్ చేయగానే మీ ఎక్స్పెక్టేషన్ అవతల ఇంకో బైకర్ మీద, అంటే ఎవరినైతే మీరు హార్డ్ ర్యాష్గా క్రాస్ చేశారో ఆ ర్యాష్గా క్రాస్ చేసినప్పుడు క్రాస్ చేయబడ్డ వాడు మిమ్మల్ని ఏం చేస్తుంటాడని మీ ఎక్స్పెక్టేషన్ అంటే అమనాభూతులు తిడుతుంటాడు. ఎందుకంటే మనం తిడతాం కాబట్టి వాడు కూడా తిడతాడు. ఆ వ్యక్తి బ్రేక్ కొట్టి చిన్న స్మైల్ ఇచ్చి వెళ్ళిపోయాడు అనుకోండి, వాడు మనకు అర్థం కాదు. వీడు స్మైల్ ఇచ్చి వెళ్ళాడు ఎందుకని, మన బండి నెంబర్ నోట్ చేసుకున్నాడా, మళ్ళీ వచ్చి కొడతాడా, ఇంక గ్యాంగ్ని తీసుకొచ్చి కొడతాడా, తన్నిస్తాడా, లేదా ఇంకేమైనా చేస్తాడా, నా బండి ఎక్కడైనా ఆపేసి ఉంటే వచ్చి తగలబెడతాడా, పెట్రోల్ పోసి తగలబెడతాడా, నన్ను తిడతాడా, నన్ను చంపుతాడా, కొడతాడా, తిడతాడా, ఏం చేస్తాడు, లేదు పోలీస్ స్టేషన్ కేసు పెడతాడా, వీడు ఎందుకు పోలీసుడా, గుండానా, రాజకీయ నాయకుడా, వీడి పవర్ ఏంటి, వీడికి ఏముంది, ఇన్ని రకాలుగా మైండ్ పరిపరి విధాలుగా పోతుంది. ఎందుకు అంటే మనకు తెలిసిన విధానం అమలా తింటే వాడు అమలా తిట్టలేదు కాబట్టి వాడు ఇంకేదో చేస్తున్నాడని మనం అక్కడ కన్ఫ్యూజన్లోకి వెళ్తాం. అంటే చిన్న ఎగ్జాంపుల్ మీకు కావాల్సినట్టుగా నేను చెప్పాను కాబట్టి సో that అలా మనం దాన్ని ఎక్స్పెక్ట్ చేస్తాం. ఆ ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఆ ఎక్స్పెక్ట్ చేసే ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టుగా అవతల మనిషి ప్రవర్తించినప్పుడు మనకి వాడు అర్థం కావట్లేదు అనుకుంటాం. అంతేగాని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాల్సింది మనం ఒక ఫ్రేమ్లో పెట్టుకుని ఆ ఫ్రేమ్లో అది పట్టాలి అని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేస్తాం.
అదే ప్రాబ్లం. ఆ ఫ్రేమ్ పక్కకి తొలగించి దాన్ని యాజ్ it ఈస్గా చూడండి. చూస్తున్న కొద్దీ మనిషి ఈజీగా అర్థమవుతుంది ఎవరైనా సరే. Thank you sir.